సో ఇది అంటే ఆయనే డబ్బింగ్ చెప్పారు దానికి, అది
డబ్బింగ్ చెప్పడం కూడా కష్టం దానికి.
డబ్బింగ్లో కూడా ఒకసారి చెప్పింది, ఇంకోసారి రాలా.
ఇంకోసారి రావట్లేదు, అది రెండోసారి. So I think it's a great combination Satya garu. Thank you.
అది ఎలా ఉంది సార్ రెస్పాన్స్ ఓవరాల్గా? అంటే ఇటుపక్క బాగుంది, జనాలు రీచ్ అవుతుంది.
Yes, అవునండి.
మళ్ళీ మీరు నేను హైదరాబాద్ వెళ్ళారు థియేటర్స్, ఎట్లా ఉంది అక్కడ రెస్పాన్స్?
కలెక్షన్స్ ఇంకా ఎక్కువ పెరిగాయి.
మళ్ళీ ఇటు వచ్చారా?
ఇంకా డెఫినెట్లీ అండి, వీళ్ళు లేదండి, అది మేము దాచడానికి ఏం లేదండి, ప్రేక్షకులు ఇచ్చేదే కదా.
అది కూడా దాచేసుకుంటారా?
రామ్ చరణ్ గారు చెప్పారు. అందరికీ thank you. చాలా చాలా హ్యాపీ, గుడ్ న్యూస్ షేర్ చేసుకోవడానికి ఇలా మీ సమక్షంలో ఉన్నాం. సినిమా చాలా చాలా సక్సెస్ఫుల్గా ముందుకు సాగుతుంది. అండ్ ఫ్యామిలీ ఆడియన్స్ థియేటర్లకు వచ్చి కడుపుబ్బా నవ్వుకుంటున్నారు, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ వాళ్ళు ఇస్తున్న రిపోర్ట్, వాళ్ళు ఇస్తున్న రివ్యూ, వాళ్ళ ఫేసెస్లో ఆ చిరునవ్వు చూస్తే మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. మేము ఏదైతే ప్రామిస్ చేశామో ఈ సినిమా మొదటి షాట్ నుంచి చివరి వరకు మీ ఫేస్ మీద ఆ స్మైల్ ఉంటుంది, ఇది మా ప్రామిస్ అన్నాం. మేము మా ప్రామిస్ నిలబెట్టుకున్నాం అని అనుకున్నాం వాళ్ళందరినీ చూసిన తర్వాత. అండ్ ప్రతి చోట అదే రెస్పాన్స్ వినిపిస్తోంది, కనిపిస్తోంది. సో ఈరోజు మేము వైజాగ్ రావడం జరిగింది. అండ్ ఇక్కడున్న థియేటర్స్లోకి వెళ్ళి వాళ్ళకు కూడా కొన్ని సర్ప్రైజ్ విజిట్లు చేశాం. దాంకుని వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతున్నారు, ఏం చేస్తున్నారు, ఏ పంచులకి నవ్వుతున్నారు, అవన్నీ కూడా చూసి మేము చాలా చాలా ఆనందపడ్డాం. సో మా టీం అంతా, మా డైరెక్టర్లు నితిన్ భరత్ అండ్ మా రాజా, మా దీపిక అండ్ మా పాని, మా చక్రపాణి అందరూ కలిసి సూపర్గా ఎంజాయ్ చేస్తున్నాము. అండ్ వాళ్ళందరి రియాక్షన్ చూసిన తర్వాత మాకు అర్థమైంది, వాళ్ళ నవ్వులే మా రివ్యూలు, వాళ్ళ చప్పట్లే మా రేటింగ్లు. సో వాళ్ళని అంత ప్రేమతో వాళ్ళు థియేటర్కి వచ్చి, అరే మేము అనుకోలేదు ఇంత బాగుంటుంది సినిమా అని, మాకు చాలా బాగా నచ్చింది అని వాళ్ళు చెప్పడం మాకు ఆనందం వేసింది. I think ఈ సినిమాని ప్రమోట్ చేస్తున్నది, ఈ సినిమాని ముందుకు తీసుకెళ్తున్నది ఆడియన్సే. అండ్ వాళ్ళు ఇస్తున్న సపోర్ట్ మాకు చాలా స్పెషల్ అనిపించింది. So we are very happy. And ఇలాగే ఈ వైజాగ్లో థియేటర్స్ అన్నీ విజిట్ చేయడం జరుగుతోంది. మార్నింగ్ షో, మ్యాట్నీ అండ్ అవన్నీ కూడా థియేటర్స్కి వెళ్ళడం జరిగింది మేము. అండ్ ఇలాగే ఇక్కడి నుంచి బయలుదేరి మేము రాజమండ్రి, కాకినాడ, అమలాపురం ఇలా అన్ని ఏరియాస్కి వెళ్ళి వాళ్ళందరినీ పలకరిద్దాం అనుకుంటున్నాం. వాళ్ళందరినీ కలిసి వాళ్ళ ఎక్స్పీరియన్స్ మేము కూడా షేర్ చేసుకుందాం అనుకుంటున్నాం. సో ఇంతలా సపోర్ట్ చేస్తున్న మా ఆడియన్స్ అందరికీ thank you.
అండి, అందరికీ నమస్కారం. సో మొన్న థియేటర్లో ఆడియన్స్తో కలిసి మేము సినిమా చూడడం జరిగింది. అండ్ మేము పెట్టిన ఎఫర్ట్స్కి వాళ్ళు ఇచ్చే రియాక్షన్స్ వల్ల మేము చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము యాక్చువల్లీ. అండ్ అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు వచ్చి చూస్తున్నారు. మేము ఏదైతే చెప్పామో I think we delivered that. ఇంకా మీరు అందరూ ఫ్యామిలీస్తో వెళ్ళి చూడాలని కోరుకుంటున్నాం. Thank you.
So మా
వచ్చాం కానీ
ఎప్పుడు స్టే లేదు, కానీ ఫస్ట్ టైం వైజాగ్కి వచ్చి థియేటర్స్లో రెస్పాన్స్ చూసిన తర్వాత it is tremendous అండి. అందరూ తరోగా ఎంజాయ్ చేస్తున్నారు. మేము ఫస్ట్ వైజాగ్ని చాలా థ్రిల్లింగ్గా ఎక్స్పీరియన్స్ చేసాం మేము. And thank you for the Vizag people, everybody is enjoying the movie. And మీరు కూడా చూడని వాళ్ళైతే డెఫినెట్గా ఫ్యామిలీస్ అందరితో వెళ్ళి చూడండి. You will tremendously enjoy. First shot నుండి లాస్ట్ షాట్ వరకు అందరు నవ్వుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. అండ్ that's it అండి. Thank you so much.
ఇంకా గుడ్ ఈవినింగ్ అండి. బేసిక్గా మేమంతా ఒక ఫ్యామిలీ లాగా 60 రోజులు సినిమా తీసాము. కానీ మా ఫ్యామిలీ చూడడానికి థియేటర్ ఇన్ని ఫ్యామిలీలు వస్తుంటే మాకు చాలా హ్యాపీగా ఉంది. Thank you.
అందరికీ నమస్కారం అండి. మా సినిమాని మమ్మల్ని ప్రేక్షకుల వరకు తీసుకువెళ్ళడానికి ఈ వైజాగ్లో ఇక్కడికి వచ్చిన పాత్రికేయ మిత్రులకి, సోషల్ మీడియా అందరికీ చేతులు ముక్తి నమస్కారాలు. And thank you so much, thanks for coming here. Akkada Ammayi Ikkada Abbayi April 11వ తారీఖున రిలీజ్ అయ్యి సక్సెస్ఫుల్గా థర్డ్ డే అన్ని చోట్ల చాలా మంచి రెస్పాన్స్ తీసుకుంటుంది. Because of ఇదంతా ఆడియన్స్కి బాగా నచ్చింది. ఎస్పెషల్లీ ఫ్యామిలీ ఆడియన్స్కి అయితే కడుపుబ్బన అవుతున్నారు. సో మేము అన్ని థియేటర్లు చూసుకుంటూ వస్తున్నాం హైదరాబాద్ నుంచి. అండ్ రేపు ఈ వైజాగ్, ఇక్కడ వైజాగ్ అయిన తర్వాత మళ్ళీ అమలాపురం, కాకినాడ, రాజమండ్రి, భీమవరం, అలా తిరుపతి వరకు టూర్ పెట్టుకున్నాం. సో ఇదంతా ఎందుకంటే కేవలం ఆడియన్స్ ఎంత బాగా రిసీవ్ చేసుకున్నారు కాబట్టి వాళ్ళకి thanks చెప్పే క్రమంలో మేము అందరం ఇలా తిరుగుతున్నాం సక్సెస్ టూర్గా. అండ్ వన్స్ అగైన్ తెలుగు ప్రేక్షకులు ఎప్పుడూ ఒక మంచి సినిమా వస్తే, ఒక ఎంటర్టైన్మెంట్ సినిమా వస్తే, 2.5 గంటలు మనల్ని ఎంటర్టైన్ చేసే సినిమా వస్తే నెత్తి మీద పెట్టుకుంటారని మరొకసారి అక్కడమ్మ ఇక్కడ అబ్బాయి ద్వారా నిరూపితమైంది. వన్స్ అగైన్ తెలుగు ప్రేక్షకులందరికీ thank you so much. ఇలాంటి సినిమాలను మీరు ఎంకరేజ్ చేస్తారు, ఇంకా చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఎందుకంటే యంగ్ డైరెక్టర్స్ నితిన్ భరత్ ఇలాంటి మంచి ఎంటర్టైన్మెంట్ సినిమాని, అంటే పక్కన ప్రదీప్ సత్య వచ్చినప్పుడు నవ్వుతున్నారు, అండ్ నేను సత్య వచ్చినప్పుడు నవ్వుతున్నారు, నలుగురు ముగ్గురు కలిసినప్పుడు నవ్వుతూనే ఉన్నారు.
మీరు.
మొత్తానికి ఏంటంటే సినిమా అంతా 2.5 అవర్స్లో ఎక్కడ కూడా గ్యాప్ ఇవ్వలేదండి. అంత బాగా నవ్వించని మేము నమ్ముతున్నాం. సో అంతే రెస్పాన్స్ ఆడియన్స్ వస్తుంది. డెఫినెట్గా చూడని వాళ్ళు ఉంటే ఈ సినిమా.